Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం దేశంలోని రైతులకు పెద్ద ఊరటను ఇచ్చి ఓ కీలక కార్యక్రమం. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఈ పథకం ద్వారా దేశవ్యాప్తంగా లక్షల మంది రైతులకు ఆర్థిక సహాయం అందుతోంది. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతులకు ప్రతి ఏడాది ఆరు వేల రూపాయల వరకు మూడు వేలలో మూడు విడతలుగా నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ అవుతోంది. ప్రతి విడతను ఇన్స్టాల్మెంట్ అని పిలుస్తారు. ఇప్పటి వరకు పంతొమ్మిది విడతలు పంపిణీ అయ్యాయి. ఇక ఇప్పుడు ఇరవైవ విడతపై రైతుల ఆసక్తి, ఉత్కంఠ కొనసాగుతోంది. అంటే ఇరవైవ ఇన్స్టాల్మెంట్ కోసం రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ డబ్బులు వారి కుటుంబ వ్యయాలు ఎంతో ఉపయుక్తంగా ఉంటాయి. ఎరువు, విత్తనాలు కొనడం, భూముల పనులు మొదలైనవి సాగు కాలంలో చాలా అవసరమైనవి. అలాంటి సమయంలో కేంద్ర ప్రభుత్వం జమ చేసే రెండు వేల రూపాయలు రైతుల చేతిలోకి రావడం అనేది వారికి పెద్ద ఊరటగా ఉంటుంది. ఈసారి ఇరవైవ విడతకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం చేపట్టే తేదీపై కేంద్ర ప్రభుత్వం ప్రకటించే తేదీపై అందరిలో ఆసక్తి నెలకొంది. గత విడతల ప్రకారంగా చూస్తే జూలై లేదా ఆగస్టు మధ్యలో ఈ ఇన్స్టాల్మెంట్ జమ కావచ్చని అంచనా ఉంది. అయితే ఖచ్చితమైన తేదీ కేంద్ర వ్యవసాయ శాఖ అధికారికంగా ప్రకటించిన తర్వాతే స్పష్టత ఉంటుంది. రైతులు P M Kisan dot G O V dot in అనే అధికారిక వెబ్సైట్ ద్వారా తమ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. బెనిఫిషియరీ స్టేటస్ అనే సెక్షన్లోకి వెళ్ళి తమ ఆధార్ నంబర్ లేదా బ్యాంక్ అకౌంట్ నంబర్ లేదా మొబైల్ నంబర్ ద్వారా సమాచారాన్ని తెలుసుకోవడం వరకు దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులకు కోట్లాది రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా జమ అయ్యాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ మొదలైన రాష్ట్రాల్లోనూ ఈ పథకానికి విస్తృత స్పందన లభించింది. చాలా మంది రైతులు ఈ సాయాన్ని వ్యవసాయానికి ఉపయోగపడేలా వినియోగిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని మరింత పారదర్శకంగా, వేగంగా అమలు చేయడానికి కొత్త టెక్నాలజీని కూడా ప్రవేశపెడుతోంది. ఈ కేవైసీ చేయడం తప్పనిసరిగా మారింది. ఇది పూర్తయిన రైతులకే డబ్బులు జమ అవుతాయి. కొన్ని ప్రాంతాల్లో రైతులు ఈ కేవైసీ చేయకపోవడంతో ఇన్స్టాల్మెంట్ మిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకే రైతులు తప్పనిసరిగా దగ్గరలోని మీ సేవా కేంద్రాలు లేదా ఆన్లైన్లో స్వయంగా ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలి. అంటే నకిలీ లబ్ధిదారులను తొలగించేందుకు ప్రభుత్వం ఆధార్ వెరిఫికేషన్, భూముల వివరాల వెరిఫికేషన్ వంటి పద్ధతులను అమలు చేస్తోంది. అర్హులైన రైతులు మాత్రమే ఈ పథకం ద్వారా ప్రయోజనాన్ని పొందాలని కేంద్రం గట్టి చర్యలు తీసుకుంటోంది. ఇక ఈ ఇరవైవ ఇన్స్టాల్మెంట్ డబ్బులు జమ అయిన వెంటనే రైతులకు వారి మొబైల్ నంబర్కు మెసేజ్ వస్తుంది. అలాగే బ్యాంకు ఖాతాలోనూ క్రెడిట్ అయిన విషయాన్ని చెక్ చేసుకోవచ్చు. రాష్ట్రాల వారీగా ఈ జమ ప్రక్రియ పూర్తవుతుంది. అందువల్ల కొంత ఆలస్యం కూడా రావచ్చు, కానీ అందరికీ జమ అవుతుంది. బలోపేతమవుతున్నాయి. ముఖ్యంగా చిన్న రైతులకు ఇది ఓ దీవెనగా మారింది. ఆర్థికంగా వెనుకబడిన రైతులకు వ్యవసాయం సాగించేందుకు ప్రభుత్వం ఈ రూపంలో సహాయం చేయడం అభినందనీయం. మొత్తంగా చెప్పాలంటే ప్రధాని కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు రైతులకు అందిన మద్దతు ఎంతో విశేషమైనది. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నది ఇరవైవ విడతపై. త్వరలోనే ప్రభుత్వం అధికారిక ప్రకటన చేస్తుంది. అప్పటి వరకు రైతులు తమ వివరాలను పరిశీలించుకోవడం, ఈ కేవైసీ పూర్తి చేయడం వంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.